హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం అర మీటర్ క్లాత్ తోటి అందమైన ఫ్రాక్ ఎలా కట్ చేసి స్టిచ్ చేయాలనేది చూద్దాం. ఇది వచ్చేసి నేను ముందుగానే పేపర్ కట్ చేసుకున్నానండి. అంటే 6 మంత్స్ నుంచి 1 ఇయర్ బేబీ వరకు వస్తుందండి ఈ మెజర్మెంట్. నేను ఇలా పేపర్ కట్ చేసి పెట్టుకుంటాను. మనం ఈ మిగిలిన క్లాత్లోని మెజర్మెంట్ వేసి కట్ చేయడం అంటే కష్టంగా ఉంటుంది కదా. ఇలా రెడీగా పేపర్ ఉండిందంటే అందులో వేసేసి మనం ఏ సైజు వస్తే ఆ సైజ్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కింద ఫ్రాక్ వచ్చేసి కింద ఫ్రిల్ పెడతాం కదా, ఆ పార్ట్ అండి. ఇది లెంత్ వచ్చేసి 16 ఇంచులు ఉంది. సారీ అండి, లెంత్ వచ్చేసి 12 ఇంచులు ఉంది, విడత వచ్చేసి 18 ఇంచులు ఉంది. ఇది డబల్ లేయర్లో ఉంది కదా, ఇది మనకి బ్యాక్ ఫ్రంట్కి ఫ్రిల్ పెట్టడానికి వస్తుంది. ఇలా ఈ డబల్ లేయర్ని ఇలా మనము ఓపెన్ చేసుకున్నాం. అంటే ఇది 6 మంత్స్ నుంచి 1 ఇయర్ బేబీ వరకు రావచ్చండి ఫ్రాక్ అనేది. ఇది నేను డ్రెస్ కుట్టగా మిగిలిపోయిన క్లాత్ని వేస్ట్ చేయకుండా ఇలా ఫ్రాక్గా చేస్తున్నాను. నాకు ఆన్ సీజన్లో ఎప్పుడైనా వర్క్ తగ్గినప్పుడు ఇలా అన్నీ ఒక దగ్గరగా పెట్టింటాం కదా ఈ కాటన్ ముక్కలు, వీటిని తీసి ఇలా ఈ సైజ్ పేపర్ వేసేసుకొని కట్ చేసుకుంటాను. ఇది వచ్చేసి 4 పీసెస్ ఉన్నాయండి. ఇందులో మనము పైన బాడీ పార్ట్ బ్యాక్ ఫ్రంట్ అనేది కట్ చేసుకున్నాం. ఇవన్నీ సమానంగా ఉండేలాగా ఇలా అడ్జస్ట్ చేసుకొని వీటిని కట్ చేసుకున్నాం. ఇవి వచ్చేసి 4 విడిగా ఉన్నాయి కదండి, 4 పీసెస్. ఇప్పుడు వచ్చేసి ఈ బాడీ పొడవు చూద్దాం. బాడీ పొడవు వచ్చేసి 10 ఇంచులు ఉందండి. విడత వచ్చేసి మనకి 7 ఇంచులు ఉంది. అలానే నడుము కూడా, అంటే చెస్ట్ నడుము సేమ్ కొలత ఉన్నాయండి. పిల్లలకి సేమ్ ఉంటుంది కదా కొలత. ఇలా ఉంది. ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టానో చూడండి. షోల్డర్ వచ్చేసి 4.5 ఇంచులు ఉందండి. చంక డౌన్ కూడా 4.5 పెట్టేశాను. ఇప్పుడు ఈ మెజర్మెంట్ పేపర్ వేసుకొని దీన్ని మనం కట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి నడుము దగ్గర మనం షేప్ రావడం కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది అక్కడ రౌండ్ ఇచ్చుకున్నాను. ఇలా ఈ పేపర్ వచ్చేసి ఈ 4 పీసెస్ సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని, ఇక్కడ వచ్చేసి మనం 4 విడిగా ఉన్నాయి కాబట్టి ఫ్రంట్ వచ్చేసి మనకు క్లోజ్లో ఉండాలి కదా, ఇవి ఓపెన్స్ ఉన్నందుకు ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఆడ వదిలేసి ఈ పేపర్ అనేది పెట్టేశాను. అది జాయిన్ చేసినప్పుడు మనకు ఆ క్లాత్ అనేది తగ్గిపోతుంది కదా, దాన్ని ఇలా ముందుకు పెట్టేసుకొని చుట్టూ ఈ పేపర్ ఎలా ఉందో దాని వెంట కటింగ్ ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఫ్యాన్ వేసానండి. నాకు ఈ పేపర్ అనేది గాలికి లెగుస్తుంది. దీన్ని ఇలా పట్టేసుకొని చుట్టూ మనము ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసుకొని మిగతాదంతా మనము ఈ పేపర్ ఎలా ఉందో దాని వెంట కట్ చేసుకోవాలి. ఇలా మీరు కూడా ఇలా 1 ఇయర్ 2 ఇయర్స్ బేబీకి ఇలా బాడీ పార్ట్ కట్ చేసుకున్నారంటే మీరు ఎంత తక్కువ క్లాత్లు అయినా కానీ ఫ్రాక్ అనేది రెడీ చేయగలరు. అదే మన క్లాత్ మీద మెజర్మెంట్ తీసుకోవాలంటే ఈ చిన్న విడివిడి పీసులతోటి తీసుకోలేము కదా. ఇలా పేపర్ ఉండిందంటే దాన్ని వేసి ఇది ఏ సైజ్ వరకు వస్తుందో మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఒక 2-3 సైజెస్ అనేది ఇలా బాడీ పార్ట్ కట్ చేసి ఉంచుకోండి, మీకు ఈజీగా ఫ్రాక్ అనేది కట్ చేసుకోవడానికి వీలుంటుంది. ఇది వచ్చేసి చిన్న సైజు పాప కాబట్టి ఒక 1.5 అయినా నెక్ వెడల్పు సరిపోతుందండి. కానీ ఇక్కడ జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ వెళ్తుంది కాబట్టి 2 ఇంచెస్ వెడల్పు, 3 ఇంచెస్ లోత్ అనేది ఇలా నెక్ అనేది సెట్ చేసుకున్నాను.
ఇలా 2 ఇంచెస్ వెడల్పు పెట్టేసుకొని 3 ఇంచెస్ లోతు పెట్టి ఇలా రౌండ్ నెక్ అనేది కట్ చేశాను. ఇక్కడ ఇది జాయిన్ చేస్తే మనకి 1.5 ఇంచు నెక్ వెడల్పు వస్తుంది. ఇది వచ్చేసి బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ అండి. అలానే బ్యాక్ నెక్ కూడా 2 ఇంచెస్ వెడల్పు, 2.5 ఇంచెస్ లెంత్ ఇలా పెట్టేసుకొని 2 ఇంచెస్ విడ్త్ 2 ఇంచెస్ లెంత్ పెట్టేసుకొని ఇక్కడ కూడా రౌండ్ నెక్ అనేది మార్కింగ్ చేసి ఆ మార్కింగ్ వెంట కటింగ్ ఇస్తున్నాను. చాలా ఈజీ అండి చిన్నపిల్లల ఫ్రాక్ కుట్టడము. ఇలా కాటన్ పీసెస్ మనం ఎంత చిన్న పీస్ అయినా పక్కన పెట్టామంటే మనకి ఇలా సమ్మర్లో ఒక అన్ సీజన్ వస్తుందండి. ఒక టైంలో అందరూ ఊర్లో వెళ్ళిపోతారు కదా ఇప్పుడు హాలిడేస్, అప్పుడు మనకు వర్క్ అనేది తగ్గిపోయినప్పుడు ఇలాంటి పీసెస్ తోటి మనం ఫ్రాకులు కుట్టామంటే మనకి ఈజీగా సేల్ అవుతాయి. మనకు వర్క్ ఉంటుంది, అలానే మన షాప్లో అంత వేస్ట్గా పెట్టేసిన పీసెస్ అన్నీ కూడా ఖాళీ అయిపోతాయి. మనకి షాప్ క్లీన్ అయినట్లుంది, అలానే మనకి వర్క్ అనేది వస్తుంది, మనీ కూడా మన చేయిలో ఇబ్బంది లేకుండా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇలా కట్ చేసిన పీసుల్ని నేను ఇలా సెంటర్కి జాయిన్ చేసుకున్నాను అండి. ఫ్రంట్ పార్టు ఆ జాయింట్ కనిపించకుండా ఇలా క్లాత్ తోటి ఫ్రిల్ పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్కు ఉక్సు పట్టి కాజా పట్టి రెండు అనేది ఇలా పెట్టేసుకున్నాను. మన బ్లౌజ్కి ఎలా కుడతామో అలా పెట్టేసుకున్నాను. అలా పెట్టిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ బాడీలో ఒకదానిపైన ఒకటి ఇలా బ్యాక్ ఫ్రంట్ పెట్టేసుకొని షోల్డర్లు అనేది జాయింట్ చేసుకోవాలి. ఇలా రెండు షోల్డర్లను జాయింట్ చేసాం కదా. ఇలా జాయిన్ చేసిన తర్వాత వీటికి వచ్చేసి మనము కింద వచ్చేసి, సారీ అండి, ఫస్ట్ వచ్చేసి నెక్ పీస్ హ్యాండ్స్కి అలానే ఫినిషింగ్ ఇచ్చుకున్నాం. ఇది వచ్చేసి క్రాస్లో క్లాత్ అనేది కట్ చేసుకున్నాను అండి, లైనింగ్ పీసు. ఇలా పెట్టేసుకొని రెండు హ్యాండ్స్కి ఇలా ఒక పావు ఇంచు మందం ఖర్చు ఉండేలాగా చూసుకొని ఇలా అటాచ్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్కి అలానే నెక్ కూడా ఇలా మొత్తం అటాచ్ చేసుకున్నాం. ఇలా అటాచ్ చేసిన తర్వాత వీటికి చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చుకోవాలండి. మనము ఇది ఉల్టా తిప్పినప్పుడు క్లాత్ పట్టేయకుండా ఉండడం కోసం ఈజీగా ఇలా చిన్నగా కటింగ్ ఇస్తున్నాను. ఒక 1 ఇంచుకు ఒక చోట, లేకుంటే 1.5 ఇంచుకు ఒక చోట ఇలా చిన్న కటింగ్ ఇస్తే మనకి నెక్ కానీ హ్యాండ్కి వేసిన పీస్ కానీ నీట్గా ఉల్టా చేయడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఇలా హ్యాండ్కి కూడా ఇచ్చానండి ఆల్రెడీ. ఇచ్చిన తర్వాత ఈ ఖర్చు పార్ట్ని ఇలా పట్టేసుకొని ఈ పైన ఎక్స్ట్రా క్లాత్ని ఈ ఖర్చు లోపలికి వెళ్ళేలాగా ఇలా ఫోల్డ్ పెట్టాలి. ఇలా ఫోల్డ్ పెట్టిన తర్వాత పైనుంచి కూడా ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇలా ఫోల్డ్ పెట్టాము కదా, దాన్ని మరి ఒకసారి ఇలా కుట్టు వేసేస్తే మనకు మొత్తం నీట్గా నెక్ కానీ హ్యాండ్ అంటే చంక రౌండింగ్ కానీ నీట్గా వస్తుంది. ఇలా చేసిన తర్వాత ఒకసారి ఐరన్ చేసుకున్నామంటే ఇదంతా ఫ్రీ అయిపోతుందండి. ఇలా పట్టేసినట్టు లేకుండా క్లాత్ అనేది ఫ్రీ అయిపోతుంది.
తర్వాత వచ్చేసి కింది పార్ట్లో మనం ఫ్రిల్స్ కోసం 2 పీసెస్ తీసుకున్నాం కదా, వీటిని ఇలా పెట్టేసుకొని ఈ బాడీకి సరిపడా వచ్చేలాగా కుచ్చు అనేది పెట్టుకోవాలి. ఈ బాడీ ఎంత ఉందో దానికి సరిపడేలాగా చిన్న చిన్నగా, అంటే ఫ్రిల్ అయితే ఎక్కువేం రాదండి, తక్కువ క్లాతే కదా. అంటే వన్ ఇయర్ బేబీ కంటే ఈ వీటితో కానీ లెంత్ కానీ సరిపోతుంది కదా. చిన్న ఫ్రిల్ పెట్టినా కానీ మనకు సెట్ అవుతుంది. ఇలా ఫ్రిల్ పెట్టేసుకొని దీన్ని వచ్చేసి బ్యాక్ the back, front ఫ్రంట్కు ఈ పీసెస్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టి బ్యాక్ ఫ్రంట్కు ఇలా జాయింట్ చేసాం కదా. చేసిన తర్వాత వీటిని వచ్చేసి ఇలా నీట్గా ఐరన్ చేసుకుంటే మనకు ఫ్రిల్ అనేది నీట్గా నిలబడుతుంది. తర్వాత వచ్చేసి మనము ఈ సైడ్ జాయింట్ చేసేసుకుంటే ఫ్రాక్ అనేది పూర్తయిపోతుంది. ఇలా పెట్టేసుకొని మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని పైనుంచి కింది దాకా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా పైనుంచి కింది దాకా అటు ఒక కుట్టి, అటు ఒక 2 కుట్లు, ఇటు ఒక 2 కుట్లు వేసేసుకొని కింద ఇలా డబల్ ఫోల్డ్లో ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటే మనకి ఫ్రాక్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇలా నీట్గా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ లాగా 2 ఫోల్డింగ్ పెట్టేసామంటే కింద ఫినిషింగ్ కూడా పూర్తి అయిపోతుంది. చూసారు కదా, కింద కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసేసుకున్నాను. సైడ్ జాయింట్ కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ అందమైన ఫ్రాక్ అనేది రెడీ అయిపోయింది. చూసారా, మనకు హాఫ్ మీటర్ క్లాత్లోనే ఫ్రాక్ అనేది రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి మనం పడేసామంటే వేస్ట్గానే వెళ్ళిపోతుంది కదా. ఇది ఒక దగ్గరగా ఇలా ఒక బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఎప్పుడైనా వర్క్ తగ్గినప్పుడు ఇలాంటి వర్క్ చేస్తే మనకి మనీ అనేది ఇబ్బంది లేకుండా మనము డైలీ చేసే టైలరింగ్ లాగే దీని నుంచి కూడా ఎంతో కొంత మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. ఇలా మీ దగ్గరైనా కాటన్ క్లాత్లు ఉంటే పక్కన పెట్టేసుకొని ఇలా అన్ సీజన్లో ఫ్రాక్లు కుట్టండి.